హాయ్ వ్యూయర్స్, మా నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ ఆర్ డిన్నర్ సర్వపిండి. దీనికి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి అండ్ చాలా వరకు అందరికీ తెలుసు. దీన్నే తెలంగాణలో సర్వపిండి అని, ఆంధ్రాలో తపాల చెక్క అని అని పిలుస్తారు. అందరూ ఎక్కువగా చేసే సర్వపిండి ఎక్కువ నూనెలో ఆల్మోస్ట్ చెక్కలు, బిళ్ళలు, స్నాక్ ఐటమ్ డీప్ ఫ్రై చేసినట్లు చేస్తారు. కానీ ఆ సర్వపిండి గట్టిగా, కొంచెం లావుగా, మందంగా కూడా ఉంటుంది. ఓల్డేజ్ వాళ్ళకి, చిన్న పిల్లలకి కాస్త ఇబ్బందే తినటానికి. మేము మాత్రం అలా కాకుండా సన్నగా, కాస్త మెత్తగా, తక్కువ ఆయిల్తో చేస్తాము. చాలా ఈజీ. ఫస్ట్ ఒక టూ అవర్స్ శనగపప్పు నానబెట్టుకోవాలి. లేదా అనుకోకుండా ప్లాన్ లేకుండా అప్పటికప్పుడు చేయాలంటే శనగపప్పుని వేడి నీళ్ళలో ఒక పదిహేను నిమిషాలు నానబెడితే సరిపోతుంది. ఇక బియ్యం పిండిని మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. నేను ఫైవ్ టీ గ్లాసెస్ తీసుకున్నాను. దీంతో ఒక ఆరు వరకు సర్వపిండి రొట్టెలు అవుతాయి. పిండిలో నానబెట్టిన శనగపప్పు, సన్నగా తరిగిన ఆనియన్, జింజర్ గార్లిక్ పేస్ట్, కాస్త నువ్వులు, జీలకర్ర, వాము, ధనియాల పొడి, పసుపు, కారం, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. బియ్యం పిండిలో మనం వేసుకున్నవన్నీ కలిసేటట్టు ఒకసారి కలిపి వేడి నీళ్లు పోస్తూ బాగా కలపాలి. తగినన్ని వేడి నీళ్లు పోసుకుంటూ బాగా నీట్ చేసుకోవాలి, పిసుకోవాలి. కొందరు మరిగే నీళ్ళలో ఈ పిండి అంతా కలిపి ఉప్పుతారు, అలా కూడా చేయొచ్చు. లేదా ఇలా ఈజీగా వేడి నీళ్ళతో కూడా పిండి ముద్ద తయారు చేసుకోవచ్చు. సర్వపిండి డౌ రెడీ అయిపోయింది. ఇది కొద్దిగా మెత్తగా, అంటే చపాతీ పిండి కంటే కూడా మెత్తగా ఉండాలి, అప్పుడే సర్వపిండి బాగా వస్తుంది. ఇప్పుడు సర్వపిండి గిన్నె సర్వపిండి గిన్నె జనరల్గా అల్యూమినియంవి స్టీల్ షాప్లో ఉంటాయి. గిన్నె రౌండ్గా ఉంటుంది, వెడల్పుగా ఉంటుంది, హైట్ తక్కువగా ఉంటుంది. వీటిలో సర్వపిండి చేస్తారు. నెక్స్ట్ సర్వపిండి గిన్నెకి ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసి ఇలా చేతికి ఉన్న ఆయిల్తో పిండి ముద్దలో కొంచెం పోర్షన్ తీసుకొని ఒకసారి మళ్ళీ పిండి ముద్దని నీట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ పిండి ముద్దని గిన్నెలో పెట్టి చేతి వేలతో ఒత్తుతూ స్ప్రెడ్ చేసి మధ్యలో ఒక నాలుగు ఐదు వే హోల్స్ పెట్టుకోవాలి. ఇలా పిండిని సన్నగానే ఒత్తుకోవాలి, మందంగా లావుగా అవసరం లేదు. తర్వాత గిన్నెని డైరెక్ట్గా మూత పెట్టి స్టవ్ పైన ఒక త్రీ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. ఇలా చుట్టూ ఉన్న ఆయిల్ అంతా కూడా గిన్నెలో హోల్స్ మధ్యలోకి వచ్చి సర్వపిండి బాగా ఉడుకుతుంది. దీన్ని టర్న్ చేసి టూ సైడ్స్ కాల్చే అవసరం లేదు. మూత పెట్టడం వల్ల టూ సైడ్స్ బాగా ఉడికి టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ గట్టిగా కూడా ఉండదు. చూడండి, జస్ట్ టర్న్ చేసి చూపిస్తున్నా, బాగా కాలింది. సర్వపిండి చాలా బాగుంటుంది అండ్ తక్కువ ఆయిల్ యూస్ చేశాను. ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై లాగా మాత్రం చేయలేదు. జస్ట్ సరిపడా కొద్దిగా ఆయిల్లోనే నేను సర్వపిండి చేశాను. చూశారు కదా, ఈ గిన్నెలో కూడా ఎక్కడ కూడా ఆయిల్ ఎక్కువగా లేదు.
ఈ సర్వపిండి చపాతీలా మెత్తగా కాకుండా మీడియంగా రొట్టెలాగా చాలా టేస్టీగా బాగుంటుంది. అండ్ ఆయిల్ తక్కువగా ఉంది, మెత్తగా ఉంది, సన్నగా కూడా ఉంది. చూడండి ఎంత బాగుందో, తినాలనిపిస్తుంది కదా. ఈ సర్వపిండిని నెయ్యి, పాలమీగడ, పెరుగుతో తింటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ ఈ సర్వపిండి గిన్నె అల్యూమినియంది కదా, అంత ప్రిఫరబుల్ కాదు. సో ఇవే స్టీల్ కానీ ఇత్తడి కానీ వాడితే మంచిది. ఇత్తడి హెల్త్కి చాలా మంచిది. సో ఇత్తడి గిన్నె దొరికితే వాడటం బెటర్. ఇక ఈ గిన్నె లేకపోయినా చపాతీ ప్యాన్పై కూడా ఈ సర్వపిండి మూత పెట్టి చేయొచ్చు. సో ఇదండి తెలంగాణ సర్వపిండి. రెగ్యులర్గా మేము బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ లేదా టిఫిన్గా కానీ ఇది తింటూ ఉంటాము, చేస్తూ ఉంటాము. రెగ్యులర్గా చేసే sarvapindi very easy and less oil and soft sarvapindi. మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.